హాయ్ అండి, welcome to Indira's Channel. ఇవాళ నేను మెంతిపప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక చిన్న టీ గ్లాస్ మైన కందిపప్పు తీసుకొని బాగా వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, 5-6 ఎండుమిర్చి వేసి కొంచెం కరివేపాకు వేసి బాగా దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అందులో ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. బాగా దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం మెంతులు, కొంచెం ధనియాలు వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ వేయకముందు కూడా మెంతులు ధనియాలు వేసి వేయించుకోవచ్చండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కందిపప్పుని అందులో యాడ్ చేసి బాగా కలిపి పెట్టుకొని బాగా దోరగా వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం చింతపండు, ఒక టమోటా వేసి బాగా కలిపి పెట్టాలి. ఇది పోపులో కొంచెం కందిపప్పు బాగా వేగడం ద్వారా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దాన్ని బాగా మెదిపేసుకోవాలండి. బాగా పప్పు గుత్తితో బాగా మెదిపేసుకొని కొంచెం ఉప్పు వేసి మళ్ళీ స్టవ్ వెలిగించి దాని మీద పెట్టేసి కొంచెం బాగా, ఒకవేళ మళ్ళీ చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసి పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి దింపేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మెంతిపప్పు రెడీ. మెంతాకుతో పని లేకుండా మెంతిపప్పు ఇలా కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.